అక్రమ ఇసుక రవాణాకు అడ్డాగా మారుతున్న కాటారం మండలం ఈరోజు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సొంత మండలంలో అధికార పార్టీ నాయకుల అండదండలతోటి మరి ఎక్కడ పడితే అక్కడ ఇసుకను ట్రాక్టర్ల ద్వారా డంపు చేయించి మరి ప్రభుత్వ ఆదాయానికి గండిపడేలాగా మరి ఇక్కడి నుండి మళ్ళీ లారీలతో లోడ్లు తీసుకుపోయి హైదరాబాద్, హన్మకొండ కేంద్రాల్లో మరి అక్రమార్కులు విక్రయిస్తున్నారు. మరి ఈరోజు చూసుకున్నట్టయితే ఈ కాటారం మండలంలో పద్దెనిమిది నెలలుగా మంత్రి శ్రీధర్ బాబు గారు చేసిన అభివృద్ధి ఏదైతే ఉన్నదన్న ఏమైతే ఉంది అని అంటే మరి గోదావరి పక్క పొంటి ఇసుక క్వారీలు ఊర్లలోకి వచ్చినాయి అనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే చూస్తే అర్థమవుతుంది, ఇది గోపాలపూర్ రోడ్ దగ్గర ఈరోజు ఈ ట్రాక్టర్ల ద్వారా డంపు చేసి ఎంత ఇసుకను అక్రమంగా అక్రమార్కులు ఇసుకను ఇట్లా డంపు చేసి తీసుకొని పోయి మళ్ళీ అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి దీని విషయమై ఇప్పటి వరకు కొన్ని పత్రికలలో కూడా రావడం జరిగింది, పత్రిక సముఖంగా కూడా కొందరు విలేకరులు రాయడం జరిగింది. అయినా ఇప్పటికి అధికారులు స్పందిస్తలేరంటే మరి అధికార పార్టీ ఆదేశాలతోటి ఇదంతా జరుగుతుందా? మరి మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తేనే అధికారులు కళ్ళు మూసుకొని పోయి చూస్తున్నారా అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టేలా వ్యవహరిస్తున్న అక్రమార్కులపైన చర్యలు తీసుకొని ఈ ఏదైతే ఈ ఇసుక సంపద ఉన్నదో దీన్ని కాపాడాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో గతంలో చూసినట్టయితే దుద్దిల్లా శ్రీధర్ బాబు గారు ఎలక్షన్ల ముందు మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో ఉన్న మన తాతల తండ్రుల నాటి సంపదను దోసుకొని పోతున్నారు అని చెప్పేసి మాట్లాడిండు. డీడీలతో పోతున్న లారీల విషయంలో అట్లా మాట్లాడిన ఆయన ఈరోజు ప్రభుత్వ ఆదాయానికి గండిపడేలా వ్యవహరిస్తున్న వాళ్ళ సొంత నాయకుల అండదండలతోటి వాళ్ళ మరి ఇందులో సీనుబాబు గారి సీనుబాబు గారి అనుచరుల ప్రమేయం కూడా ఉన్నదన్న విషయాన్ని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు సంబంధిత అధికారులైన ఎంఆర్ఓ గారు కానీ పోలీస్ శాఖ వారు కానీ మరి ఇప్పటి వరకు ఇలాంటి చర్యలు తీసుకోవడం లేదు, ఎలాంటి చర్యలు లేవు. ఈడ గోపాలపూర్ దగ్గర చూసుకున్నట్టయినా ఆడ మనకు ఎక్కడ శంకరంపల్లె దగ్గర కూడా డంపులు చేసి ప్రతి ఊర్లో క్వారీలను తీసుకొచ్చిండ్రు, ఇసుక క్వారీలను తీసుకొచ్చి పెట్టిండ్రు. ఇసుక క్వారీలను తీసుకొచ్చి ఇసుక క్వారీలలాగా అనిపిస్తున్నాయి మనకు ఊర్ల పక్కల పొంటి రోడ్ల పక్కల పొంటి చూసుకుంటే ఈ ఇసుకను క్వారీల క్వారీలలో కూడా ఇంత ఇసుక ఉంటుందో ఉండదో అనే విధంగా ఈరోజు ఈ ఇసుక ఆక్రమణ అనేది జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కానీ స్పందించి దీనిపైన చర్యలు తీసుకొని వీటికి పాల్పడుతున్న వ్యక్తుల మీద, అక్రమ ఇసుక రవాణాకు పాల్పడుతున్న వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.